కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన నిరాహార దీక్షలు. జోగులాంబ గద్వాల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల పట్టణ కేంద్రంలో ఈ దినమున వికలాంగుల చర్చా వేదిక సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై మూడవ తేదీ వరకు రాష్ట్రంలో ఉన్న అన్ని కలెక్టర్ కార్యాలయముల ఎదుట నిరసన నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతుంది అని మీడియాకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ దీక్షలలో జిల్లాలో ఉన్న వికలాంగులు, ప్రతి పింఛన్దారులు పాల్గొని ఈ కార్యక్రమంను విజయవంతం చేయాలని వికలాంగుల యూనియన్ కమిటీ జిల్లా అధ్యక్షులు ఎండి శుభాన్ బాషా, జాతీయ అధ్యక్షులు బీకే నరసింహులు, అలాగే కార్యవర్గ సభ్యులు ఈ సమావేశంలో పాల్గొని మాట్లాడడం జరిగింది.
నెరవేరకపోవడం వల్ల పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు కలెక్టరేట్ల ముందర రిలే నిరాహార దీక్షలు చేయమని అన్న గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మాకు ఆదేశించడం జరిగింది. అన్న ఆదేశాల మేరకు పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు మనం రిలే నిరాహార దీక్షలు కలెక్టరేట్ల ముందర ఉంటాయి కాబట్టి, దాని తర్వాత వికలాంగుల మహాగర్జన నవంబర్ ఇరవై ఆరుకి ఉంటుంది కాబట్టి అందరూ పెద్ద ఎత్తున వికలాంగులు మరియు అలాగే ఆసరా పింఛన్దారులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళి వికలాంగుల మహాగర్జనను విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.